నమస్తే వ్యూయర్స్, ఈరోజు మనం కూకట్పల్లిలోని మూసాపేట ప్రాంతంలో ఉన్నాము. ప్రస్తుతానికి ఈ ఏరియాలో మూసాపేట ప్రాంతంలో బీజేపీ నుంచి ఏకైక కార్పొరేటర్ మనం మహేందర్ గారితో ఉన్నాము. ఈ మూసాపేట ప్రాంతానికి దగ్గరలో ఉన్న మైసమ్మ కుంట కానీ, సున్నం చెరువు కానీ, ఐడియల్ చెరువు కానీ, వీటి దగ్గరలో ఉన్న కన్స్ట్రక్షన్స్ గురించి, వీటి గురించి అక్రమ కన్స్ట్రక్షన్స్ జరిగినాయి, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో జరిగిన విశేషాల గురించి ఈ పరిధిలో ఉన్న మొత్తం అన్ని చెరువుల పైన ఒక అవగాహన ఎవరికైనా ఉంది అంటే అది లోకల్లో పుట్టి పెరిగిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే గత 20-30 ఏళ్ల నుంచి ఇక్కడ ఉండి ఇక్కడ తిరిగి ప్రాంతాలు తిరిగి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి వ్యక్తే మన మూసాపేట కార్పొరేటర్ మహేందర్ గారు. సో మనం ప్రస్తుతం ఆయనతో ఉన్నాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్స్, illegalconstructions కానీ, బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్స్ కానీ, మొన్న రీసెంట్గా మహేందర్ గారు కూడా హైడ్రాకి కంప్లైంట్ చేశారు. అసలు ఈయన తెలిసిన విషయాలు ఏంటి, అసలు ఎన్ని చెరువులు ఉండే, అవి ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నాయి, మనం ఒకసారి ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఇప్పుడు మూసాపేటకి కార్పొరేటర్గా బీజేపీ తరఫు నుంచి మీరు ఉన్నారు కదా, మీరు ఇక్కడ ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను పుట్టిందే ఇక్కడ కదా.
మీరు పుట్టిందే ఇక్కడ. అయితే మీకు తెలిసినట్లు ఈ ఏరియాలో మొత్తం ఎన్ని చెరువులు ఉన్నాయి?
అంటే మన మూసాపేట సంబంధించి మనకు ఈ రెండు చెరువులు మెయిన్ చెరువులు మనకు.
ఏవి?
మైసమ్మ చెరువు, కామన్ చెరువు.
మైసమ్మ చెరువు, కామన్ చెరువు.
చిన్న చిన్న కుంటలన్నీ కూడా కనుమరుగైపోయినాయి. కమ్మర కుంట అని, ఆ కుంట అని ఇప్పుడు ఆ చెరువులకు మీద చిన్న చిన్న కుంటలుగా ఫామ్ అవుతుంటాయి. 1, 2, 3 ఎకరాల్లో నీళ్లు ఆగడము, అట్లా ఉన్న కుంటలు కూడా ఈరోజు లేవు.
ఓకే.
అవన్నీ కబ్జాలకు గురైనాయి, పోయినాయి.
ఓకే, అంటే కబ్జాలకు గురైనంటే ఇవి బిఫోర్ టీఆర్ఎస్, ఆఫ్టర్ టీఆర్ఎస్?
చాలా రోజుల కిందనే ఈ కుంటలు అయితే లేవు.
ఓకే.
టీఆర్ఎస్ అంటే telangana వచ్చి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే ముఖ్యమైన చెరువులు ఉన్నాయో వాటిలో మ్యాక్సిమం ఆక్రమణలకు గురైంది.
ఓకే,
ఇది మాత్రం గంటపదంగా చెప్పొచ్చు మనం. ముఖ్యంగా మన కృష్ణారావు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాతనే ఆయన అనుయాయులే ఎక్కువ శాతం kabja చేశారు.
అది మీరు అంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ అనుచరులే చేశారని చెప్పి మీరు అంత గట్టిగా చెప్తున్నారు. దానికి మీరు ఉన్నాయి.
సాక్ష్యాలు ఉన్నాయి మన దగ్గర. సాక్ష్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, మరి చూస్తూ ఒక ప్రకృతి వనరు నీరు అనేది అందరికీ అవసరం ఈరోజు. అటువంటిది వాటిని kabja చేస్తుంటే ఆయన ఎందుకు కూర్చున్నారు, చూస్తూ ఎందుకు కూర్చున్నారు?
ఓకే,
వాళ్ళకి దాంట్లో ఏదో బెనిఫిట్ ఉంది కాబట్టి చూస్తూ కూర్చున్నారు కదా.
ఓకే,
దాంట్లో ప్లాట్లు చేసి దాంట్లో ప్లాట్లు ఎవరెవరికి ఏ కార్యకర్తకి ఎక్కడెక్కడ వంచిండు, ఏ కార్యకర్త ఏది అమ్ముకుండా అనేది నాకు తెలుసు.
ఓకే, అయితే ఇప్పుడు
మన పేర్లు మాట్లాడుకోవద్దు, ఎవరెవరికి ఇచ్చిండు అన్నీ తెలుసు. అందరు కాము, ఎవరు మాట్లాడతారు, ఎవరు కంప్లైంట్లు ఇస్తారు, ఎవరు పేపర్లో రాస్తారు, వాళ్ళందరినీ కూడా ఆపడం జరిగింది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు రీసెంట్గా హైడ్రాకి కంప్లైంట్ చేశారు. ఏది ఇక్కడ ఉన్న చెరువుల విషయంలో కానీ, ఎఫ్టీఎల్ ల్యాండ్స్లో బఫర్ జోన్లో కట్టిన విషయాలలో కానీ మీరు hydra కంప్లైంట్ చేశారు. మీరు ఏమని కంప్లైంట్ చేశారు?
నేను హైడ్రాకి 2010 సంవత్సరం కూకట్పల్లి మున్సిపాలిటీ ఉన్నప్పుడు మన దగ్గర ఒక సర్వే జరగడం జరిగింది. ఎన్ని చెరువులు అప్పుడు కూకట్పల్లి మున్సిపాలిటీలో 16 చెరువులు ఉండేవి.
చెరువులు
16 చెరువులో ఒక చెరువు అయితే ఈరోజు లేదు.
ఏ చెరువు?
అలావుద్దీన్ కుంట, అది అలావుద్దీన్ కుంట అయితే లేదు ఈరోజు.
అలా
ఏడుంది అలావుద్దీన్ కుంట? నాకు కూడా తెలియదు, నేనే చూసిన ఫస్ట్ టైం. నేను వాళ్ళ మీద అడిగితే గోకుల్ సొసైటీ అన్నాడు. గోకుల్ సొసైటీ అంటే గోకుల్ ప్లాట్స్లో ఉండొచ్చు అని అంటే అవును అక్కడ ఒక కుంట ఉండాడు, లేదు ఈరోజు.
ఓకే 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 అలావుద్దీన్ అంటే గూగుల్ ప్లాట్స్ లో ఒక కుంట ఉండేది, అలావుద్దీన్ కుంట అనేది. ఈ ప్రస్తుతంకి మాత్రం ఆ కుంట అనేది లేదు అసలు, అన్ని ఇల్లులే ఉన్నాయి.
లేదని ఇల్లే కదా ఆడ
మళ్ళీ అట్లా 16 చెరువులలో ఒక చెరువు మాయమైపోయింది, సారీ ఒక కుంట మాయమైపోయింది.
కుంట అది చెరువులు వేరే కుంట వేరే.
ఇక మిగతా 15 కుంటల మీద మీరు యాక్షన్ అంటే వాటిని కాపాడాలన్నా లేకపోతే
15 చెరువుల మీద నేను ఏం చేసినామంటే, సరే ఇప్పుడు ఆ రోజు kabja పెట్టింది ఒకడు, అది XYZ పార్టీలోనే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా.
ఓకే ఓకే
సరే ఇప్పుడు వాళ్ళు కబ్జాలు పెట్టిరు, ప్లాట్లు చేసారు, అమ్ముకున్నారు.
ఓకే
ఈ రోజు వాడు పేదవాడు ఈ 1,00,000 రూపాయలు గజం ఉంది, ఆడ 40,000 దొరుకుతుంది అంటే వాళ్ళు ఏం చేస్తారు? తక్కువ మా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటే 50 గజాలు 60 గజాలు తక్కువ దొరుకుతుందని కొనింటారు వాళ్ళు.
అసలు మెయిన్గా అవును.
ఇప్పుడు నష్టపోయేది ఎవరు ఈరోజు? వాడికి నోటీసులు ఇచ్చి ఈ రోజు ఇప్పుడే చూస్తా నేను ఆ సున్నం చెరువులో నోటీసులు వేయబోయారట. అసలు దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేసిర్రు, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు చూస్తున్న అధికారి ఎవడు? ఈ కన్స్ట్రక్షన్స్ ఏవైతే జరిగినాయో, ఏవి ఇల్లీగల్గా FTLలో, బఫర్లో, చెరువులో, నాలాల్లో వాటికి పర్మిషన్లు ఇవ్వలేరు. అయినప్పటికీ చూస్తూ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారి ఎవరు, వాటికి పవర్ కనెక్షన్ ఇచ్చిన అధికారి ఎవరు, ఆ గలీలో రోడ్ వేసిన అధికారి ఎవరు, వాటికి నీళ్లు ఇచ్చిన అధికారి ఎవరు, ఒకవేళ వాటిలో లావాదేవీలు జరిగి రిజిస్ట్రేషన్లు చేస్తే కనుక రిజిస్ట్రేషన్ చేసినట్టు SRO ఎవరు, వీళ్ళందరినీ బాధ్యులు చేయాలి.
ఓకే ఓకే
అప్పుడే ఇవన్నీ ఆగుతాయి. ఈరోజు నేను చెరువులో కట్టిన నాకు వాటర్ వస్తుంది, నాకు పవర్ వస్తుంది, నాకు రోడ్డు వస్తుంది, నాకు డ్రైనేజ్ కనెక్షన్స్ వస్తున్నాయి. ఇవన్నీ వస్తున్నప్పుడు ఇక్కడ ఏదైతే లేఅవుట్లో ఏవైతే వస్తున్నాయో అక్కడ కూడా వస్తుందంటే ప్రజలు ఏమనుకుంటారంటే ఇది కూడా లీగల్ అనుకుంటారు.
అవును
ఇల్లీగల్ అన్నప్పుడు ఏవి కూడా రావద్దు, రావన్నప్పుడు కొనేవాడు కూడా ఆలోచిస్తారు, నేను ఎందుకు కొనాలి, రాదు, రేపు ఉంటాయో పోతాయో ఒక భయం అనేది ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ చేస్తూ ఉంటే శరామామూలే చెరువు ఉండదు, చెరువు మొత్తమే పోతుంది.
ఇప్పుడు మనకి మీకు అతి సమీపంలో ఉన్న చెరువు మైసమ్మ చెరువు.
మైసమ్మ చెరువు
ఆ మైసమ్మ చెరువు ఎన్ని ఎకరాల చెరువు అసలు అది యాక్చువల్గా?
అయితే వాటర్ స్ప్రెడ్ ఏరియా అనేది 84 acres, 84 acres water spread area ఉంటుండే.
84 acres. ఓకే
FTL తర్వాత MTL, maximum tank level, full tank level ఇవన్నీ కలుపుకొని పట్టా భూములు కూడా కొన్ని వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఎక్కువ స్ప్రెడ్ అవుతుండే.
ఓకే
సో అవన్నీ కలుపుకుంటే 2020 రెండో సంవత్సరము, మొన్న 2020 సంవత్సరం, 2002లో నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నా. అప్పుడు మన హైదరాబాద్లో బాగా వర్షం పడింది. మైసమ్మ చెరువు ఉగ్రరూపం చూపించింది ఆ రోజు.
అచ్చా
మన భరత్ నగర్, ఇప్పుడున్న భరత్ నగర్ గోడౌన్స్లో మునిగిపోయి, గోడౌన్స్లో సిమెంట్, యూరియా, అప్పుడు ఇంకా చాలా ఉండే ఆయిల్ బ్యారెల్ కూడా మనం కొట్టుకుపోవడం చూసినాం ఆ రోజు. అంటే ఈరోజు వర్షం పడుతుంది, ఈ సంవత్సరం పడుతుంది, రేపు సంవత్సరం పడదు అనేసి అట్లాంటిది ఏమైనా అధికారులు తీసుకొని కనుక చెరువు యొక్క FTLని కుచించుకొస్తారు. ఎందుకు కుచించుకొస్తారో నాకు తెలియదు.
ఓకే.
అంటే వర్షాలు కురవయానా కురవద్దనా, సరే వీళ్ళంటే కురవయా, ఎందుకు? వర్షం ఎప్పుడైనా పడవచ్చు. ఒకసారి సడన్ గా పెద్ద వర్షపాతం పడింది అనుకుందాం, అప్పుడు పరిస్థితి ఏంది? ఈరోజు రాజీవ్ గాంధీ నగర్, సఫ్దర్ నగర్ పాపం అమాయకులు ఈరోజు కొనింటారు, దొంగలు ఈరోజు అమ్ముకొని పోయింటారు.
అవును అవును.
మరి వాళ్ళ పరిస్థితి ఏంది? సో ఈ రకంగా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ బోర్డు అధికారులు కావచ్చు, లేక వాటర్ బోర్డు అధికారులు కావచ్చు, వీళ్ళందరి యొక్క పాపం దీంట్లో ఉన్నది. నువ్వు ఒక ఇల్లీగల్ కాలనీ అనేది ఒకటి ఫామ్ అయినప్పుడు చెరువులో దానికి రోడ్డు ఎట్లా వచ్చినాయి? సో ఇవన్నీ వచ్చినాయి కాబట్టి జనాలు కొనుక్కోవడంలో ఆసక్తి చూపారు. మీకు పూర్తిగా డేటా ఇది 16 చెరువులు కాదు నేను చెప్పిన అలావుద్దీన్ కుంట అయితే ప్రస్తుతానికి అయితే లేదు. Total extent covered by plots, Gokul society tank area to be demarcated అయిపోయింది, ఇంకేం లేదు. ఇది మైసమ్మ చెరువు మీరు అన్నది గవర్నమెంట్ పట్టానే అందులో 138 acres 29 guntas ఆ రోజు గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి చూపిస్తారు. నేను చేసి తయారు చేసింది కాదు ఇది, అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు తయారు చేసింది ఇది. దాంట్లో ఈ పట్టా ల్యాండ్ వచ్చి 141 acres ఉన్నది.
ఓకే, పట్టా ల్యాండ్ 141 acres ఉన్నది.
ఇందులో మా ల్యాండ్ కూడా ఉన్నది, మాది కూడా ఉన్నది, మాది కూడా ఉన్నది.
అచ్చా, మీది కూడా ఉన్నది. ఓకే
మాది 2 ఎకరాలు చిల్లర అయితే ఇప్పుడు వాటర్లో ఉంటుండే వర్షాకాలం అంతా, ఓన్లీ ఎండాకాలమే మేము దాంట్లో వరి పండించేది.
ఓకే
ఒకటే పంట వచ్చింది. మిగతా ఒక పైన ఉండేది ఒకటి 89 సర్వే నెంబరు, అది సంవత్సరానికి 2 సార్లు వచ్చేది, ఎందుకంటే వాటర్లో రాకపోయేది.
ఓకే
సో అట్లా ఇది అది రెండు కూడా FTLలో ఉండే అని చెప్పేసి అప్పుడు మన దగ్గర జయప్రకాష్ నారాయణ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వారు కూడా చెరువులు కాపాడాలి, అప్పటికే కబ్జాలు అవుతున్నాయి. అంతకుముందు పీజేఆర్ గారు హయాంలో నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి.
ఓకే.
సో ఇది చూడండి, ఇప్పుడు నేను చెప్పిన ప్రకారము ఇదంతా కూడా మనకు చెరువు, ఇది బండు, ఇది కరువు, ఇది కట్ట, ఈ కట్ట నుంచి ఇది చెరువు ఇట్లా పైకి.
ఇది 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 చెరువు. ఓకే ఓకే.
ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఇల్లు వచ్చేసింది, చెరువులోకి వచ్చింది.
అవును, ఆ ప్రాంతం అంతా ఇల్లు వచ్చేసింది.
సో బఫర్లు కట్టినంట వేరే, కానీ చెరువు రాత్రికి రాత్రి మట్టి వేస్తూ పూడుస్తూ FTL fix చేసినప్పటికీ కూడా కంచె ఫిక్స్ చేసినా కూడా దాన్ని తీసి ముందుకు పెడుతూ, రాత్రి కట్టిందే దానికి సున్నం వేసి లోపలికి పోవడము, పక్క నెంబర్ దానికి రాయడము, can number రాయడము,
ఇప్పుడు ఈ ఏరియాలో యాక్చువల్గా ఇంతకుముందు మొన్నటిదాకా ఈ ఏరియాలో రిజిస్ట్రేషన్లు కూడా అవుతలేకుండా ఉండే,
అసలు రిజిస్ట్రేషన్ అవ్వద్దు ఎట్లయినా ఎట్లయినా అసలు రిజిస్ట్రేషన్లే అవ్వదు.
మొత్తం అవ్వద్దు. సో
ఇప్పుడు 893 సర్వే నెంబరు, 894, 895 అయితే పూర్తి చెరువులో ఉన్నాయి. మరి ఇవి మరి ఎట్లా వినాయి?
అండ్ ఇప్పుడు ఈ రెయిన్ ట్రీ ఉంది, rain tree park apartments, rainbow sorry, రెయిన్బోలో కూడా 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అని అంటున్నారు.
rainbow అవును, అది 80 సర్వే నెంబర్
అది 80 సర్వే నంబర్, అదంతా కూడా చెరువు కిందికి వస్తుందా?
చెరువు కిందకి వస్తుంది అది.
సో అది అంటే అది అది ఆల్మోస్ట్ ఆల్ కట్టి 20 ఏళ్ళు అవుతున్నట్టుంది. అది అది బ్యాక్ సైడ్.
అంటే బ్యాక్ సైడ్ అది మొత్తం ఓవర్ఫ్లో ఏదైతే కామన్ చెరువు ఓవర్ఫ్లో వైర్ ఉందో, అంటే అలుగు అంటాం దాన్ని, ఆ పక్కన అంతా కూడా దాంట్లోకి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు 80 సర్వే నెంబర్ అంటే ఇప్పుడు కట్టిన రెయిన్బో విస్టా, ఒరియానా 2 టవర్లు, మరీనా స్కైస్, ఆ మరీనా స్కైస్ ఎన్ని టవర్లు ఉన్నాయి అన్ని టవర్లు అన్నీ కూడా FTL చూపిస్తుంది. ఇప్పుడు దీని ప్రకారం నేను చేసింది కాదు, నాడు ప్రిపేర్ చేసి బాలారు వాళ్ళు చేసింది ఇవన్నీ కూడా ఇరిగేషన్ అధికారులు.
అదే ఓకే.
ఇప్పుడు కడుతున్నటువంటి వాసవి సరోవర్ అది కూడా నీళ్ళలోనే ఉన్నట్టు ఇప్పుడు దీని లెక్క ప్రకారం FTలో ఉన్నట్టు.
ఓకే. ఓకే.
అంటే వర్షం పడితే, పెద్ద వర్షం పడి చెరువు నిండింది, నిండిన తర్వాత ఒక పెద్ద వర్షం పడింది అనుకుందాం. పడినప్పుడు ఏమైందంటే ఈ చెరువు ఆ చెరువు ఒకటైపోతుంది. అంటే ఆ దృశ్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఈ గొలుసుకట్టు చెరువులు పైన సున్నం చెరువు, ముళ్ళకట్ట చెరువు, ఆ పైన చిన్న చిన్న కుంటలు, ఆ కుంటలోంచి నీరంతా కూడా కామన్ చెరువు వచ్చి కామన్ చెరువు నుంచి మైసమ్మ చెరువు రావడము, మైసమ్మ చెరువు నుంచి ఈ నాలా ద్వారా ఆ ముందుకు పోయి ఆ బేగంపేట నుంచి మనటు హుసేన్ సాగర్లకు, వినాయక సాగర్లకు పోతుంది.
Hussain Sagar. ఓకే.
ఇది ఇట్లా అప్పుడు డిజైనింగ్ ఇట్లా ఉండేది.
ఓకే.
సో ఇది మెల్లగా మెల్లిగా మెల్లిగా ఈ రైల్వే ట్రాక్ వరకు కూడా మంజీరా పైప్ లైన్ ఉంది ఇక్కడ head Railway track అక్కడి వరకు నీళ్లు స్ప్రెడ్ అయింది.
Okay. Manjira pipe line ఇప్పుడు ఉంది, అప్పటి నుంచి ఉన్నది.
నేను చూసినా కూడా ఇవన్నీ లేవు అప్పుడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు 2002 సంవత్సరంలో అయితే అసలు ఇదంతా వాటరే. ఇక్కడ మొత్తం మా పొలం నేను చెప్పిన 89 సర్వే నెంబర్ ఏదైతే చెప్పినా అది కూడా వాటర్లో ఇమ్మర్స్ అయిన రోజు అది.
ఓకే.
ఇప్పుడు మొన్న 2020లో మొన్న ఉపద్రవం జరిగింది మనందరం GHMC ఎన్నికల కంటే ముందు. ఇది చూడండి మీరు ఒకసారి,
ఈ ఫోటోలు మనం తీసుకోవాలి. అది మొత్తం నిండిపోయింది, మొత్తం నీళ్ళంతా నిండిపోయింది.
ఇదంతా నీళ్ళతోనే ఎండిపోయింది. ఇప్పుడు ఈడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ సరే కడతారు వీళ్ళంతా నీళ్లు రాకుండా, ఈ ఏరియాలో నీళ్లు రాకుండా మొత్తం కన్స్ట్రక్షన్స్ కడతారు, పెద్ద పెద్ద గోడలు కట్టి RCC walls వేస్తారు. వాళ్ళకేముంది, వాళ్ళ డబ్బులు కాబట్టి కడతారు. పక్కకున్న ఆ రాజీవ్ గాంధీ సఫ్దర్ నగర్ పరిస్థితి ఏంది?
వాళ్ళ పరిస్థితి
వాళ్ళంతా కూడా నీటిలో మునిగిపోవాల్సిందే కదా. సో ఏమని అంటే మేము పెద్ద పెద్ద నాళాలు కడుతున్నాము, 17 మీటర్ల నాలా కడుతున్నాము, మొత్తం చెరువు ఒకేసారి ఓపెన్ చేసినా కూడా నీళ్లు పోయేంత పెద్ద నాళాలు కడుతున్నాము.
నాలాలు అంటే ఇప్పుడు అదే మైసమ్మ చెరువుకున్న నాలా అసలు కనిపించకుండా పోయింది కదా, అసలు ఆ నాల ఏమైపోయింది?
ఇప్పుడు కడుతున్నాం.
ఇప్పుడు కడుతున్నారు. అచ్చా.
గత ప్రభుత్వంలో కేటీఆర్ గారి మరి దోస్తులు అంటారా, బినామీలు అంటారా, ఏమంటారా మనకు తెలియదు, కానీ వాళ్ళ చేతిలోకి ఈ చెరువు డెవలప్మెంట్ ఇచ్చారు.
అచ్చా. ఓకే.
ఆయనకు పిలిచి పిలిచి ఇచ్చారట, మరి మీరు చేయాలి చేయాలి అని CSR కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద. మరి ఆయన చేసింది ఏం లేదు. చుట్టుముట్టు ఆడ తవ్విన మట్టి అంతా తీసుకొచ్చి కట్టలాగా పోసిన చుట్టూ
ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఇది చెరువు ఎన్ని ఎకరాలకు కుచించుకోపోయింది?
వాసవి ఆయన చుట్టుముట్టు ఆడ తవ్విన మట్టి అంతా కూడా చుట్టూ బండేసిండు. చుట్టూ కట్ట వస్తే నీళ్ళు ఎళ్ళకి రావాలా, చెరువులకు రావాలా, పక్క బస్సులకు పోవాలా?
బస్సులాగా పోతాయి ఇక కడుపు మొత్తం బంద్ చేసి.
కావన్ చెరువులకి వచ్చిన నీళ్లు బస్సులకు వస్తాయా కదా దాంట్లోకి పోతాయా అనేది ఇక మరి వాళ్ళకి తెలుసు. అటు దగ్గరుండి పని చేయించిన ఇరిగేషన్ ఏఈకి తెలవాలి. ఆయన పక్కనే ఉండి వాళ్ళకి ఏ విధమైన హాని కలగకుండా నేనే చేపిస్తున్నట్టుగా చేయించిండు మన ఇరిగేషన్ అధికారి.
ఓకే.
సో ఇట్లా అందరి చేలు ఉన్నాయి, మండల్ అధికారుల చేలు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారుల చేలు ఉన్నాయి, GHMC అధికారుల చేలు ఉన్నాయి.
ఓకే.
వీళ్ళందరి కనసనలోనే గత ప్రభుత్వం చేసినటువంటి కుట్ర.
ఓకే.
మరి ఈ భూములు ఏమైతే చూపించినో మైసమ్మ చెరువు మరియు కామన్ చెరువు మధ్యలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు అవన్నీ కూడా రైతుల దగ్గర ఉన్నప్పుడు మాత్రం FTL ఉంటుంది, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. మరి రైతుల దగ్గర నుంచి బడా బాబులు, బడా రియల్ ఎస్టేట్ బాబులు కొన్న తర్వాత FTL కాస్త రిక్రియేషన్ జోన్ ఉండే, రిక్రియేషన్ జోన్ నుంచి అది పూర్తిగా రెసిడెన్షియల్ జోన్లకు మారిపోయింది.
ఓకే
సో ఇట్లా డబ్బులు ఉంటే మనం ఏమైనా చేయొచ్చు, చెరువుని ఇల్లు చేయొచ్చు, ఇల్లుని చెరువు చేయొచ్చు, recreation zone, open space zone దాన్ని కూడా మార్చేసి ఈరోజు ఇల్లులు కడుతున్నారు.
okay
ముందుగా ఏదో ప్రీ లాంచ్ ఆఫర్ అని చెప్పేసి ఎవడో అమ్మితే తక్కువకు వస్తుంది కదా ఒక 5-10% అని చెప్పేసి ఎగబడి కొంటున్నాం కదా మనము, మనది తప్పు.
అవును, ఫస్ట్ అవగాహన పబ్లిక్లో వస్తే.
మీరు కనీసం ఈరోజు అందరు చదువుకున్న వాళ్ళే కొంటారు అపార్ట్మెంట్లో, ఎవరు కూడా ఆడ కొనరు, చదువుకోలేరు, I mean కొంచెం అవగాహన లేని.
అవును,
మరి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఇది లో లయింగ్ ఏరియాలో ఉందా లేకపోతే పైన ఉందా. ఈరోజు మా మూసాపేట విలేజ్ ఉన్నది, లేదు ఇంకో కూకట్పల్లి విలేజ్ ఉన్నది, ఏ రోజు కూడా మునిగిన దాఖలాలు లేవు.
లేవు, ఎందుకంటే చెరువులో కట్టింది కాదు కదా.
ఎందుకు లేవు? కాదు, అంటే ఆ రోజు పెద్దలు కట్టింది ఏంటంటే ఒక ఎత్తు ప్రాంతాన్ని చూసుకొని ఇక్కడ నీళ్లు ఎప్పటికీ రావు, ఎంత వర్షం వచ్చినా ఎంత లెవెల్ వచ్చినా కూడా నీళ్లు రాని ప్రదేశాల్లో ఇల్లు కట్టింది.
కట్టారు, కరెక్ట్.
అట్లా కొత్తగా వచ్చిన కాలనీలు, ఇప్పుడు జనాభా పెరిగింది, జనాభాకు అనుగుణంగా మనము పొలాలను వ్యవసాయ క్షేత్రాలను కూడా రెసిడెన్షియల్గా కన్వర్ట్ చేస్తాం.
ఓకే.
దానికి అనుగుణంగా వర్షాలు పడితే ఏ విధంగా ఉంటుంది, వర్షాలు పడడం వల్ల నీళ్ళు ఎటు పోవాలి, ఎటు పోతాయి అనేది ఏం లేకుండా ఇప్పుడు ఇక్కడ అంతెందుకు కూకట్పల్లి చెరువు నుంచి మనకు నాలా ఒకటి వస్తుంది, వచ్చి ఇక్కడ డిపో ముందు కలుస్తుంది. ఈరోజు ఏ పెద్ద వర్షం పడ్డా కూడా డిపో ముందు నీళ్ళు ఆగుతాయి, మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అంటే అవును అవును అవును.
మీరు చూస్తారు అసలు వైట్ వాటర్స్ అని ఒక కన్స్ట్రక్షన్ కట్టు నాలాని దాని యొక్క దిశని దశను మార్చేసిండు ఆయన.
అచ్చా.
ఆయన ఏదైతే కడుతున్నా ఆ ల్యాండ్ల మధ్యలో నుంచి పోతుంది కదా నాలా, కానీ దాన్ని తీసుకుపోయి ఆ మూల నుంచి తీసుకుపోయి ఇట్లా న్యాచురల్గా ఫ్లో ఉంటుంది నాలా, ఎప్పుడు నీరు పళ్ళ మెరుగును అని చెప్పేసి అది పోతూ ఉంటుంది. కానీ నువ్వు ఆ పక్కన తీసుకుపోయి ఇట్లా రైట్ యాంగిల్ మారుతాయి. నువ్వు కన్స్ట్రక్షన్ చేస్తే ఒక నువ్వు మోరీ కన్స్ట్రక్షన్ చేసినావు అనుకో ఓపెన్ నాలా, అది ఇట్లా పోయి రైట్ హ్యాండ్ రైట్ డిగ్రీ రైట్ hand అంటే 90 degrees turn ఉంటుంది అంటే నాలా, అట్లా చేసిండు ఆయన.
లేదు.
సో ఇవన్నీ చూస్తూ చోద్యం చూస్తుంటాడు అధికారులు ఎవరు అంటే ఇరిగేషన్ అధికారులు, వాళ్ళ తప్పు.
ఓకే
ఇంకా కూడా మొన్న భూమి కూడా కుంగింది ఆడ వైట్ వాటర్స్ దగ్గర, పట్టించుకున్న నాదులు లేడు. ఎందుకంటే వాళ్ళకి పైనుంచి అండదండలు ఉంటాయి, కంప్లైంట్లు ఇస్తే వాళ్ళని బెదిరిస్తారు, లేదా పీడీ యాక్ట్లు పెడతారు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ hydra కి పెట్టిన కంప్లైంట్లో ఈ మొత్తం ఇష్యూలు ఇదంతా ఇవన్నీ కలిపి పెట్టింది.
ఈ చెరువులన్నీ ఉన్నాయి. నేను ఆ చెరువు ఈ చెరువు వీళ్ళ ల్యాండ్ అలా ల్యాండ్ చెప్పలేను. నేను ఏం చెప్పినా ముఖ్యంగా మా మైసమ్మ చెరువు, మా ఊరు చెరువు, దాన్ని కాపాడాలి.
ఓకే.
సరే ఆడ గరీబోళ్ళు ఉన్నారు, వాళ్ళని మళ్ళీ వాళ్ళకి పరిహారం కావాలి, లేకపోతే వాళ్ళని ఏం చేస్తారు మీరు ముందు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆలోచించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ మొత్తం చెరువుల విషయంలో మీరు సర్వే చేయాలి, ఎవరెవరు బడా బాబులు ఉన్నారు దాని వెనకాల, లేకపోతే దీని మీద సిబిసిబిఐ సిఐడి ఎంక్వైరీ చేయండి, తెలుస్తారు కదా బయటకు ఎవరు వస్తారో దొంగలు అందరూ, వాళ్ళందరూ బయటకు వస్తారు.
అవును.
నేను ఏమని అంటారా అంటే సరే రాజకీయ నాయకులు అన్నవాడు ప్రెజర్ చేస్తాడు, అన్ని చేస్తాడు, నువ్వు ఉన్నటువంటి అధికారమే, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేయాలి, యాజ్ పర్ the norms పోవాలి నువ్వు.
యాజ్ పర్ the norms పోకుండా వాటికి వ్యతిరేకంగా పోతూ ఈరోజు మనం 2020లో చూసినాం పరిస్థితి ఏమైందో హైదరాబాద్ నగరంలో.
ఇప్పుడు
మరి అటువంటి పరిస్థితి రేపు వస్తే ఏం చేస్తారు?
అవును,
ప్రాణాలు పోయినాయి కొందరివి, వాళ్ళందరికీ ఎవరు బాధ్యుడు?
మోర్లలో పడి కొట్టుకోపోయారు, పిల్లలు కొట్టుకోపోయారు, మనుషులు కొట్టుకోపోయారు.
కొట్టుకుపోయారు. సరే, వీళ్ళందరికీ బాధ్యులు ఎవరు? సో ఇటువంటి దగ్గర ఇల్లు కొనేటువంటి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. దాంతోపాటు అక్కడ పర్మిషన్లు ఇవ్వాలా వద్దా అని చెప్పేసి 4 సార్లు ఆలోచించి జిహెచ్ఎంసీ అధికారులు కూడా నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే ఎక్స్పర్ట్ కమిటీలు తిరగవాలి, లేకపోతే ఇంకోరిని ఇంకోరిని ఆలోచించాలి, చూసిపోవాలి. సరే, ఈరోజు రిక్రియేషన్ జోన్ని మార్చేసారు మీరు. రిక్రియేషన్ జోన్ ఎందుకు పెట్టారు? ఎందుకంటే వర్షం పడితే నీళ్ళు వచ్చి ఆగుతాయి కాబట్టి రిక్రియేషన్ జోన్ పెట్టారు.
ఓకే.
దాన్ని మారిస్తే నీళ్ళు రావని అర్థమా, వర్షం పడదని అర్థమా? దీనికి సమాధానం జిహెచ్ఎంసీ అధికారులు చెప్పాలి. చాలా రోజులు ఆ ఫైల్ ఆగింది వాసవికి సంబంధించిన చెరువు పైన. మరి ఎందుకు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి? ఇవన్నీ ఆలోచించాలి మనం. ఈ ఫోటో చూస్తే మీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఈ రోజు అలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి.
అదే మొత్తం చెరువులోనే కట్టిర్రు ఇదైతే.
ఇది 2020 అక్టోబర్ 14.
ఓకే,
అంటే వర్షం పడి ఒక 10 గంటల తర్వాత తీసుకున్న ఈ ఫోటో ఇది.
ఫోటో అది.
సో ఇట్లా చాలా ఉన్నాయి. ప్రతి చెరువుది ఒక దీనా కాదా, ప్రతి చెరువును తవ్వినా కూడా కృష్ణారావు పేరు వినిపిస్తుంది. ఎలక్షన్స్ కంటే ముందు కూడా మేము చాలాసార్లు చాలా విషయాలు కూడా చెప్పినాం. ఏమని, మన కూకట్పల్లికి కృష్ణారావు కాదు, ఆయన కబ్జారావు అని. ఎందుకంటే చెరువులు ఏంటలే ఆయనకు మరి ఎందుకో మరి మరి ఆయనకు తెలుసా తెలీదా నాకు తెలియదు. ఆయన పేరు మీద మరి ఆయన కింద ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులు చేస్తురా, అది కూడా బయటపడాలి.
ఇప్పుడు మీరు ఈ మొత్తం వ్యవహారంలో దీనికి మీరు hydra కంప్లైంట్ ఇచ్చి మీరు వాళ్ళని మీరు ఏదైతే మీరు డిమాండ్ చేశారో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ ఏముంది?
అప్పుడు నాతో నేను వారితో మాట్లాడినప్పుడు, hydra కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు వారు మళ్ళీ నన్ను రమ్మన్నారు. ఇప్పుడు మేమంటే ఆ రోజు యాక్చువల్గా మేమందరము భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు అందరిలో కూడా కేవలం నలుగురు ఒక సెలబ్రిటీ ఇల్లులు కూలగొట్టడము, వాళ్ళ ఫంక్షన్లు కూలగొట్టడం వల్ల hydra పేరు వచ్చేసింది అనుకుంటే తప్పు. లేకపోతే ఇది congress పార్టీ జోబు సంస్థ కాకూడదు. ఈరోజు ఆ సూరం చెరువు అంటే సల్కం చెరువుగా పేరు మార్చిన సూరం చెరువు ఏదైతుందో బండ్లగూడలో ఫలక్నుమా దగ్గర, దాంట్లో కట్టినటువంటి ఆ ఫాతిమా కాలేజ్ ఓవైసీ బ్రదర్స్ ఎవరైతే కట్టిరో, మీరు ఏ విధంగానైతే మల్లారెడ్డి గారి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ గులగొట్టిరో, పల్లారాజరెడ్డి గారి ఇన్స్టిట్యూషన్స్కి ఏ విధంగా అయితే మీరు నోటీసులు ఇచ్చిరో దాన్ని కూడా నోటీసులు ఇవ్వండి. వాళ్ళేం ఫ్రీగా పిల్లలకి చదువు చెప్పట్లేదు.
అవును,
నేను చదువు చెప్తున్నా 40,000 మందికి అంటే ఎవరు ఫ్రీగా చెప్పట్లేదు, ఎవరికి ఎవరు ఇస్తలేడు, డబ్బులు ముక్కు విండి వసూలు చేస్తున్నారు.
ఫ్రీ అని చెప్పి. అవును.
కాబట్టి తప్పకుండా యాజ్ పర్ the records నువ్వు ధర్మశాస్త్రం పెట్టాలా. నేను మొన్న వారు అదే అంటారు hydra కమిషనర్ గారు, మీరు ధర్మశాస్త్రం పెట్టినా అది ఏమున్నా కొట్టాల్సిందే, కొట్టాలి, నీది నాది ఎవరిదైనా కొట్టాల్సిందే. ఎందుకంటే ఈరోజు మనం కాపాడుకోలేమనుకో చెరువులని, రేపు భావి తరాలకి మనం నీళ్లు లేకుండా చేసిన వాళ్ళమైతాం. చెరువులని ఈ విధంగా ఇంతకుముందు ఫోటో చూపించినట్టుగా ఆ ఫోటో చూపించాల్సి వస్తుంది చెరువులని మనం, మా ఊర్లో చెరువు ఉండే అని చెప్పేసి. సో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణము మన చుట్టుపక్కల ఉండాలంటే చెరువులు ఉండాలి. చెరువులు ఉంటే ఆడ ఒక ఆ చెట్లు ఆ వాటన్నిటికీ కూడా ఆకర్షితులై కొన్ని పక్షులు పశుపక్షాదులు కూడా వచ్చి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు బిజీ లైఫ్లో ఈ అర్బన్ కాంక్రీట్ జంగల్లో కొంచెం సేద తీరుదామంటే చిన్న పార్క్ కూడా లేని పరిస్థితి ఉన్నది. చిన్న చిన్న కుంటలు, పార్కులు, ఈవెన్ పార్కులు అది కనిపిస్తలేవు.
ఒకప్పుడు రామచిలుకలు ఇవి ఉండే, అసలు ఇప్పుడు అవి కనిపిస్తూనే లేవు.
ఎందుకంటే వాటికి స్థలం కావాలి కదా.
కావాలి కదా,
ఇటువంటి లేదు కాబట్టి వీటన్నింటినీ కాపాడాలి, మనం అందరం ముందుకు రావాలి. ఇంకా చాలా మంది కూడా ఔత్సాహికులు నాకు ఫోన్ చేస్తారు, ప్రకృతి ప్రేమికులు, మీరు ఎవరు రాలే కూకట్పల్లి నుంచి మీరే పోయారు ముందు, ఎవరో ఒకరు పోవాలి కదా.
పోవాలి.
సరే ఎవరు ఏం చేస్తారు కానీ ఎవరో ఒకరు ముందుకు పోవాలి. కానీ చాలా మంది కూడా ఇప్పుడిప్పుడే ఫోన్ చేసి నా దగ్గర కొంత డేటా ఉంది నేను ఇస్తా పోదాము అది ఇది అంటారు. ఎవరు వచ్చినా కూడా ముందుకు తీసుకుపోతాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తాం. యాజ్ వెల్ యాజ్ అట్లనే ఎవరైతే బీదోళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని పాపం మన్యం పుణ్యం తెలియకుండా సరే తక్కువ వస్తుంది అనుకున్నారో వాళ్ళ భద్రత కూడా భారతీయ జనతా పార్టీ దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతుంటారు.
ఓకే. ఇప్పుడు ఈ ఒకవేళ ఇప్పుడు మీరు చేస్తున్న ఇది ఏదైతే ఉందో ఈ కంప్లైంట్లు ఇవ్వడం కానీ hydra కి ఇవ్వడం కానీ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం నుంచి మీరే ఫస్ట్ ఇచ్చారు నాయకులలో ఫస్ట్ మీరే ఇచ్చారు. మరి మీ మీదకి రేపు పొద్దున ఏదైనా ప్రెషర్లు కానీ ఒత్తిళ్లు కానీ వస్తే మీరు దాన్ని ఎలా ఎదుర్కొంటారు?
ఎవరు ప్రెజర్ గిజర్లు ఏమనుకొస్తారు,
ఏం లేదు, మీ పని మీదే, ఎవరేమన్నా చేయని ఎవరేమన్నా అని.
మా పని మాదే, నేను ఎవరు లాక్కోవట్లేదు. సరే మీ పట్టా భూమి ఉండొచ్చు, దాంట్లో చెరువులో పట్టా భూమి ఉండొచ్చు, గవర్నమెంట్ దానికి టీడీఆర్ ఇస్తుంది. సరే మీరు కొట్లాడండి, మాకు భూమికి భూమి ఏమని చెప్పండి, ఇవి వేరే దగ్గర భూమి తీసుకోండి, మీరు దానికోసం కొట్లాడదామంటే పోయి మాట్లాడదాము.
ఓకే. అంటే మీరు కొట్లాట చూస్.
అంటే కొంతమందిది ఎఫ్టీఎల్ పరిధి లోపల భూములు పట్టా భూములు ఉన్నాయి. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే నీళ్లు లేనప్పుడు వ్యవసాయం చేసుకోవడము, మామూలుగా నీళ్ళు వచ్చినప్పుడు వదిలేయడం.
ఓకే.
సో ఈరోజు అటువంటి పరిస్థితి నిజంగానే పక్కన 50 కోట్లు 60 కోట్లు ఎకరం పోతుంది, మరి నా పరిస్థితి ఏంది అని బాధ కూడా ఉంటుంది. అది నాలాంటి నాకు బాధ ఉంటుంది. సో అటువంటిప్పుడు నీకు టీడీఆర్ 3 ఇంతలు వేస్తున్నారు కదా, అది ఇష్టం లేదు నీకు, నాకు భూమి అని చెప్పి ప్రభుత్వానికి ఖర్చు పెట్టు, మరి ఏదో చోట భూమి అయితే ఇస్తుంది కదా నీకు, దానికి 2 ఇంతలు ఇస్తుందా 3 ఇంతలు ఇస్తుందా, నీకు 1 ఎకరా ఉంటే 2 ఎకరాలు అడుగు 3 ఎకరాలు అడుగు, ఇది సమంజసం.
ఓకే. అవును.
కానీ ఇంకా వేరే రకంగా చేస్తా అంటే మాత్రం మరి అది మంచి పద్ధతి కాదు.
సో అది ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ఎలాంటి ప్రెషర్లు వచ్చినా మీరు తగ్గేది మాత్రం లేదు. మీ ముందు అడిగేసిన తర్వాత ఇంకా మళ్ళీ వెనక చేసేది లేదు.
ముందుకు పోవాలి. ఒకసారి మనం ముందు అడిగేసినాం,
ఇంకా మన
ముందు అడిగేసిన తర్వాత ఎంత చేస్తామన్నా. సో ఈ చెరువు ఏదైతే కామన్ చెరువు మరియు మైసమ్మ చెరువు విషయంలో మాత్రం వెనకకి తగ్గేదే లేదు. ఎందుకంటే అది మా విలేజ్ సంబంధించిన, మా ఊరికి సంబంధించిన చెరువు కాబట్టి ఆడ జరుగుతున్నటువంటి అక్రమాలను విషయంలో మాత్రం తగ్గకుండా, మరి ఆ చెరువుల మధ్యలో ఉన్నటువంటి రిక్రియేషన్ జోన్ని ఏ అధికారులు ఎట్లా మార్చారో దానికి అవసరం వస్తే కోర్టు మెట్లు ఎక్కుతాం. ఫస్ట్ ఎన్జిటి తలుపు తడతాం, లేదంటే కోర్టు ముందు ఎక్కుతాం. కోర్టు మెట్లు ఎక్కి దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాం. ఇంకా తర్వాత అధికారులు దాన్ని ఏ విధంగా షీల్డ్ చేస్తారో, వాళ్ళు ఎట్లా ఏ విధంగా సమంజసం చేసుకుంటారో దాన్ని చూడాలి మనం.
సో అదే అండి, ఇన్ని సంవత్సరాల నుంచి అంటే టీఆర్ఎస్ telangana రాకముందు, telangana వచ్చిన తర్వాత కూకట్పల్లిలోని మూసాపేట పరిస్థితి ఇది. ఇది ఇక్కడ ఎన్ని వర్షాలు వచ్చినా ఏమొచ్చినా కూడా కొన్ని ఏరియాలలో ఊర్లు అప్పటి పాతకాలం మనుషులు ఈ ఏరియాని చెరువులో కాకుండా ఒక ఎత్తుపైన కట్టిన సందర్భంగా ఇక్కడికి నీళ్ళు అనేటివి రాకపోతుండే. కాకపోతే తర్వాత వెలిసిన కాలనీలలో మాత్రం వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ఆ వరదలు కాస్త మొత్తం కాలనీలలోకి బస్తీలలోకి వచ్చి కొట్టుకుపోయేది. సరే, ఈ telangana వచ్చిన తర్వాత అది కాస్త ఇంక ఎక్కువైందా, కబ్జాలు చేశారా, అది ఎవరు సంబంధించిన మనుషులు, ఎవరు బినామీలు అన్నది మనం తర్వాత దాని గురించి వదిలేస్తే, ప్రస్తుతానికి మూసాపేట నుంచి మళ్ళీ పాత రోజులు తీసుకొచ్చే విధంగా ఒక యంగ్ కార్పొరేటర్, ఇంకోటి ఏంటంటే కూకట్పల్లి మూసాపేట నుంచి బీజేపీ కార్పొరేటర్, ఏకైక కార్పొరేటర్ మన మహేందర్ గారే. ఈయన వేసిన ఈ ముందడుగు ఈయనకి మూసాపేటకి మళ్ళీ పాత చరిత్ర తేవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.